మా చిత్రం ప్రస్తుత కాలంలో జరుగుతున్న RMPల వ్యవస్థ మీద తీయడం జరిగింది. పలు గ్రామాల్లో వివిధ పరిస్థితులను ఎదుర్కొంటున్న RMPల జీవితాలలో జరిగిన సన్నివేశాలను చూపించడానికి చేసిన చిన్ని ప్రయత్నం.
రాజన్న, జ్వరం తలకెక్కేటట్టున్నది. ఒక గ్లూకోజ్ పెడతా, జర నిమ్మలం ఉంటా.
ఈ జ్వరం పాడుగానరా, రేపు చేన్ల పనులన్నీ ఆగిపోయేటట్టున్నాయి.
ఇక ఏం భయపడకు. లక్ష్మి, బాబుని లేపు, రాజన్న వచ్చిన గ్లూకోజ్ పెట్టాలా.
మేం పోయి బయట పండుకోవాలా?
ఏ మెల్లగా మాట్లాడు, వచ్చింది మన రాజన్న మామ.
ఊరంతా మీ చుట్టాలే. లేరన్నా.
నమస్తే బాబాయ్.
నమస్తే కిరణ్, ఏమైంది మస్తు రోజులకు?
నీతో ఒక పని పడ్డది.
ఏం పను?
ఏం లేదు బాబాయ్, ఇంటికి పేషెంట్స్ వస్తున్నారు, మంచం లేక ఇబ్బంది అవుతున్నారు పడుకొని. మరి ఒక మన నవార మంచం కావాలి, ఎంత మరి కనుక్కున్నది వచ్చిన నేను చెప్పి.
ఓహో అట్లనా, నవార మంచమా? ఇగో కిరణ్, 3000 అయితే అవుతుంది.
3000?
నాన్న, నేను కాలేజ్ పోయి వస్తా.
సరే.
హాయ్ అన్న, బాగున్నారా?
హాయ్ హాయ్,
వదిన బాగుందా?
బాబా
కాలేజ్ పోయి వస్తా.
సరే జాగ్రత్త.
సరే.
ఏం బాబాయ్, నాకు కూడా అంత రేటు పెడతావా?
ఏం చేస్తాం కిరణ్, రేట్లన్నీ పెరిగిపోయినాయి, అంతకంటే తక్కువ చెయ్యరు రాదు.
చూడు బాబాయ్, కొంచెం తక్కువ చేయొచ్చు కదా.
అంతకు మించైతే కాదు, నీ ఇష్టం.
సరే నేను ఆలోచించి చెప్తాను. నేను వస్తాను. వస్తాను.
ఏమైందా బుజ్జికి?
కాలేజీ పోయొచ్చి పండుకున్నది, ముట్టి సుత్తే అంతా కాలుతుంది.
జ్వరం వచ్చిందా? అబ్బా బాగానే జ్వరం వచ్చింది కదా.
కిరణ్కి ఫోన్ చేయొచ్చు కదా.
ఏ గీడ చూపించడేంది, అదేం జ్వరమేమో, ఆ పెద్ద దవాఖాన తీసుకపో. అరే శివ, ఆ సీనియర్ ఆటో పట్టుకురా.
నాన్న ఒక్క ఆటో కూడా దొరకలేదు.
ఒక్క ఆటో కూడా దొరకలేదా?
అందరూ అనుకున్నారు.
ఇప్పుడు ఏం చేద్దాం రా?
కిరణ్కి ఫోన్ చేస్తావా, నేను చేయన్నా?
సరే చేస్తున్నావు.
ఏమైంది బాబాయ్?
కాలేజ్ పోయి వచ్చినప్పటి నుంచి బాగా జ్వరం వచ్చింది.
సరే ఒకసారి లేపు.
బుజ్జి లేవమ్మా.
చెల్లి లేరా? ఏం బాబాయ్ ఎంత లేట్ చేస్తావా? జ్వరం తెస్తే జ్వరం తలకెక్కుతుండే కదా. ఇప్పుడైతే మంచిగా ఉన్నది పిన్ని, ఏం భయపడకు. ఎందుకన్నా మంచిది, రేపు ఒకసారి సిటీకి తీసుకెళ్ళి టెస్టులు చేయండి. ముందు ఈ జ్వరం నమ్మరాకుండా కాసేపు రెస్ట్ అయిన తర్వాత ఏమైనా తినబెట్టండి.
సరే.
నా ఫీజు 50. వస్తా పిన్ని, చెల్లి జాగ్రత్త.
సర్పంచ్ అయితే చెప్తా మరి. నమస్తే నమస్తే నమస్తే, కూర్చోండి. మీరు ఇంకా కూర్చోండి కదా.
పర్లేదు పర్లేదు, నేను నిల్చుంటా.
అన్న మీరు కూర్చోకపోతే తనే.
అరే అన్న కూసోడే, అన్నకు పైల్స్ ఉన్నాయి.
అడిగింది ఎవరా నేను?
అన్న అది మర్చిపోయానే.
మన సర్పంచ్ సాబ్ అన్న బయట నుంచి వచ్చిన డాక్టరే.
నమస్తే.
నమస్తే. Thank you sir.
కూర్చోండి.
సార్ మీరు కూడా కూర్చోండి.
పర్వాలేదు సార్, మీరు చెప్పండి.
నేను ఇక్కడ క్లినిక్ ఓపెన్ చేద్దాం అనుకుంటున్నాను, దానికి మీ సపోర్ట్ కావాలి.
నాకు కూడా ఫైల్స్ అయితే నేను సార్ దగ్గరికి పోయింది, మొత్తం సెట్ అయిపోయింది.
అయితే మీరు ఇక్కడ ఖచ్చితంగా క్లినిక్ పెట్టాలి సార్.
నీకు కూడా గదే ప్రాబ్లం ఉన్నదని అందుకే డాక్టర్ని పట్టుకొని వచ్చిన.
ఏం చేయాలి ఇప్పుడు సార్? మీరు ఇక్కడే ఉండండి, మా ఊరోళ్ళని చూసుకోండి. చంటి, సార్కి ఏమైనా అవసరం ఉంటే చూసుకో.
ఓకే అన్న.
Okay sir, thank you.
నీకైతే మంచిగా అయిపోయింది అన్న.
అబ్బా. అబ్బా. ఏ రాజు, రాజు,
రాజన్న, రాజన్న.
ఎందుకాక ఏమైంది ఇట్లా వచ్చినావు?
ఏం చెప్పున్నాడు రాజు? కూర్చుంటే కూర్చుండి వస్తలేదు, నిలబడితే నిలబడి వస్తలేదు. పానమంతా గత్తర గత్తర అవుతున్నది, ఆగం ఆగం అయిపోతున్నారు రాజు. ఈ నొప్పి బాధ భరించలేకపోతున్నారు రాజు. నీ బాంచన్ రా, ఎట్లా నువ్వు తిరిగి నొప్పి తక్కయ్యరా నాయన.
నీకు చెప్పినా కానీ మొన్ననే పెద్ద దవాఖానకు పొమ్మని, పోయినావా నువ్వు అసలు?
ఏడ తీరం దొరికిందిరా రాజు, నా అవస్థ నాకున్నది.
సరే ఇప్పటికైతే ఈ గోళీ వేసుకో, నొప్పి తక్కువ అవుతుంది. మళ్ళీ పెద్ద దవాఖాన చూపెట్టుకో, సరేనా? గోపాల్, పెద్ద దవాఖాన తీసుకెళ్తా అతని.
అన్న సరే అన్న, కొండ పోతా. సరే అన్న.
సరే అదే పర్లేదు పర్లేదు, ఏం కాదు ఉండని, సరేనా?
సరేరా రాజు.
ఓ కాకా, ఎటు పోతున్నావు?
ఏం లేదురా బాబా, ఈ రాజు దగ్గరకు పోయి ఒక్కటే నొప్పి రా, రాత్రి తెల్లం దాకా పొద్దున్న దాకా ఒక్కటే నొప్పి.
ఏ ఈ RMP డాక్టర్ దగ్గర పోతే ఏమవుతుంది? మన ఊర్లకి బయటకి నువ్వు డాక్టర్ వచ్చిండు, ఆ డాక్టర్ దగ్గర పోయి రాపో ఒకసారి, మంచిగా అవుతుంది అట వచ్చింది పోయిన వాళ్ళందరికీ. ఒకసారి చూపించుకొని రాపోండి. అరే గోపాల్, ఒకసారి డాక్టర్ దగ్గర పట్టుకోయి రాపోరా. సరే అన్న, కొండ ఈడ చూపిస్తారేంద్ర మీరు? గింత తెలిసిండు, పోయి రాపండి.
అరే రే రే, ఏంటిది ఆపరేషన్లో సైడ్కి తెగింది. వామ్మో, ఏదో ఒకటి చేసి ఇక్కడ నుంచి జంప్ అవ్వాలి, లేకపోతే నేను ఇరుక్కుపోతా.
అసలు ఎవర్రా వాడు?
అమ్మ తోడయ్యా, నాకు తెలియదు, పైసలు ఇస్తా అంటే చేసిన.
సరే, ఈ విషయాన్ని బయటకు రానియకు.
సరే అయ్యా.
నమస్తే రాజన్న.
నమస్తే నాని, బాగున్నావా?
అంతా మంచిదే అన్న. బటనా అన్న, నీకు మొన్న బట్టలు ఇచ్చిన కొట్టుడేనా?
బట్
అయిపోయినా తమ్ముడు.
గోపాల్, మీ తాతకు మంచి అయిందా?
అరే అరే గోపాల్ ఆగ్రా భయ్. అరే నువ్వు అరే ఏందన్నా గట్లా మాట్లాడతావు?
అరే ఏమైందా? ఆడంత కోపడుతున్నాడు, ఏమైంది అసలు?
అన్నా కాకా చచ్చిపోయిండు అన్న.
కాక చచ్చిపోయినా? ఎట్లా చచ్చిపోయిండు?
ఆడ అసలు డాక్టరే కదట అన్న. గిట్లనే డాక్టర్ దగ్గర పని చేసుకుంటూ వచ్చి ఊర్లో వాళ్ళందరికీ ట్రీట్మెంట్ చేస్తున్నాడు. ఎవరికి ఏమైనా అయిందనుకో అక్కడి నుంచి వేరే ఊరికి జంప్ అవుతున్నాడు. ఆయన ఊర్లో నిన్ను పెట్టుకొని బయటికి వెళ్ళి వచ్చిందని ఆని నమ్మి పోయినాం చూడు, అందుకే మన కాకా చచ్చిపోయిండు.
నా దగ్గరికి వచ్చినా రాకున్నా మన ఊరల కోసం నేను ఎప్పుడు ఇక్కడే ఉంటారా?
ఏమ్రా మీరే డాక్టర్ లాగా ఫీల్ అవుతున్నారా? ఆ పేషెంట్కి ఏమవుతుందో తెలియదా? ఆ ట్రీట్మెంట్ ఏందో నేను చూపిస్తా.
సార్, వయసులో మీకంటే పెద్దవాడిని సార్, దయచేసి అలా అనకండి సార్. నేను ఇంతవరకు చేసిన ట్రీట్మెంట్లో ఎవరికీ ఎటువంటి హాని జరగలేదు సార్.
అవునా? మరి కంప్లైంట్ ఎందుకు ఇచ్చిండ్రు?
నిజానికి నేను ఎటువంటి తప్పు చేయలేదు.
బాపు చేను ఎట్లు అంటే
కొట్టుపోరమన్నాడు.
విఘ్నేష్, ఏమైందిరా? ఏమైందిరా? లో రే సాయి, డాక్టర్కి ఫోన్ చేయి.
విఘ్నేష్ ఏమైందిరా? చేస్తున్నా డాక్టర్.
వస్తుండ్రా డాక్టర్, వస్తుండ్రా. ఏమైంది బాబు? సార్ ఉరుక్కుంటా ఉరుక్కుంటా వచ్చిండు, సడన్ గా పడ్డాడు, కడుపు నొస్తుంది అంటున్నాడు సార్, కొంచెం చూడండి సార్. కొద్దిగా కొద్దిగా.
ఏమీ కాదు బాబు, కొంచెం ఓపిక పట్టు. ప్రస్తుతానికైతే పర్వాలేదు స్వామి. ఎందుకైనా మంచిది పెద్ద హాస్పిటల్ తీసుకెళ్లి స్కానింగ్ చేస్తే ఆ రిపోర్ట్లో ఏ విషయం అనేది బయటపడుతుంది. అంతవరకు ఈ మందులు రాసిస్తాను, ఇవి వాడండి.
సరే సార్. నమస్తే డాక్టర్ సాబ్.
నమస్తే స్వామి, పిల్లని తీసుకెళ్ళినావా?
ఏడో సార్, ఇంకా తీసుకపోలే, ఇప్పుడైతే మంచిగున్నాడు. పొలం పనులతో తీరికలేదు సార్.
ఎందుకైనా మంచిది, జర తీసుకెళ్ళి స్వామి. నువ్వు తీసుకోలేకపోతే చెప్పు, నేనైనా తీసుకెళ్తా.
పర్లేదు సార్, కుదిరితే నేనే తీసుకెళ్ళేస్తా.
స్వామి.
సార్,
ఆ కేసు విషయం ఏమైంది?
ఆల్రెడీ అయిపోయింది సార్ అది.
ఎంత కంప్లీట్ ఇస్తే మాత్రం ఇంత పెద్ద మనిషిని కింద కూర్చొని పెడతారా సార్?
కాకా నువ్వు లే.
ఇంతకు మీరెవరు?
నేను ఆ ఊరు సర్పంచ్ని.
అవును సార్, పెద్ద మనిషి అయితే పురాణకి ఇట్లనే హైడోస్ ఇస్తాడా?
అసలు విషయం ఏంటంటే ట్రీట్మెంట్ తీసుకున్న 10 రోజుల తర్వాత వాళ్ళ హాస్పిటల్కి వెళ్ళిండ్రు. డౌట్ ఉంటే మా డాక్టర్ గారు రాసిన డేటు అండ్ మందుల చిట్టి తీసుకోండి.
సరే, ఇప్పుడే తీసుకెళ్ళండి, అవసరమైతే పిలిపిస్తా.
కాకా నడు.
Thank you sarpanch Saab, thank you రా సంతోష్.
ఏ ఊకో కాకా, నీదేం తప్పులేదు. అసలు విషయం ఏమైందో నీకు తెలుసా?
బాబు నాకేమైందే? ఏం కాదు నాని, అంతా మంచిగా జరుగుతుందిరా. జరుగుతుందా? నాకు భయం అవుతుంది బాబు. ఏం కాదు నాని.
సార్, మీకు డాక్టర్ పిలుస్తున్నాడు.
మీ అబ్బాయి సిచ్యువేషన్ అస్సలు బాగాలేదు. అంతకుముందు ఎక్కడైనా చూపించారా?
సార్, మా ఊళ్ళో RMP దగ్గర చూపించిన సార్.
మీకు అస్సలు బుద్ధి లేదు. ఆ RMP high dose ఇచ్చాడు, దానివల్ల మీ అబ్బాయి తట్టుకోలేకపోయాడు. ఇప్పుడేమో పరిస్థితి చాలా క్రిటికల్గా ఉంది.
సార్, నా కొడుకుని ఎలాగన్నా బతికించండి సార్, మీకు దండం పెడతా సార్. నా కొడుకుని ఎట్లన్నా బతికించండి సార్.
మీరు అస్సలు భయపడకండి, మా ప్రయత్నం మేము చేస్తాం. ప్రస్తుతానికైతే ఓ 2 లక్షలు రెడీ చేసుకోండి.
సరే సార్.
ఆడ ఉన్నోడు మనూరోడు కాబట్టి ఇదంతా చెప్పిండు.
స్వామి అన్న నీ మీద కోపంతోనే కేసు పెట్టిండు.
పెడితే పెట్టిండు కానీ ఆ పిల్లాడు ఎలా ఉన్నారా?
పిల్లలకి ఏమైంది? పిల్లడు మస్తున్నాడు, పైసలు మాత్రం మస్తు గుంజిండు.
అరే పోతే పోనీరా, పిల్లగాడైతే మంచిగా ఉన్నాడు కదరా.
సంతోషనా అయిపోయిందా? పోదాం పో.
ఏడవకురా, ఏడ్చినంత మాత్రాన పోయిన నాన్న తిరిగి వస్తారా?
మా నాన్న గురించి కాదన్న, ఇలాగే నిజాయితీగా పనిచేసే ఆర్ఎంపీల గురించి ఆలోచిస్తున్నా. వీళ్ళు ఇప్పటికి ఇట్లనే బాధపడతారన్న.
ఇప్పుడు ఏమైందిరా?
కొందరు బయట ప్రాక్టీస్ చేసి వచ్చి ఊర్లలో ట్రీట్మెంట్ చేస్తూ ఉంటే అప్పుడు పేషెంట్కి ఏమన్నా అయితే ఊర్లో ఉన్న RMP డాక్టర్లు అంటున్నారన్న. RMP వ్యవస్థనే లేకపోతే పట్టణాల్లో ఉన్న డాక్టర్లు పల్లెటూరుకి వస్తుండేనా? ఇట్లా చెప్పుకుంటూ పోతే బొచ్చాడు ఉన్నాయన్న.
నాకు నమ్మకం ఉంది ఆకాష్, ప్రభుత్వం మీ నాన్నలాంటి ఆర్ఎంపీల కోసం ఏదో ఒకటి చేస్తుంది. పద వెళ్దాం.
కష్టతరమైన కరోనా కాలంలో కంటికి కునుకు లేకుండా సేవనందించిన ఆర్ఎంపీల పరిస్థితి ఇప్పుడు కఠినంగా మారింది. ప్రభుత్వం RMP సేవలను గుర్తించి సరైన నిర్ణయం తీసుకొని వారికి అండగా నిలవాలని ప్రభుత్వానికి ఈ చిత్రం ద్వారా చేసే చిన్న విన్నపం.